sanatana dharmamపై వ్యాఖ్యల వివాదంలో మంత్రి ఉదయనిధి స్టాలిన్కు స్వల్ప ఊరట లభించింది. ఉదయనిధితో పాటు మరో ఇద్దరు డీఎంకే నేతలు చట్టసభల సభ్యులుగా కొనసాగడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను మద్రాస్ హైకోర్టు కొట్టేసింది. గతేడాది సెప్టెంబర్లో తమిళనాడులో జరిగిన ఓ కార్యక్రమంలో ఉదయనిధి మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని నిర్మూలించాలి, sanatan dharma అనేది సామాజిక న్యాయానికి వ్యతిరేకమని కామెంట్ చేయడం వివాదానికి దారితీసింది. ఈ నేపథ్యంలో ఆయన చట్టసభ సభ్యుడిగా కొనసాగడాన్ని సవాలు చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అప్పటి కార్యక్రమంలో పాల్గొన్న పీకే శేఖర్ బాబు, స్టాలిన్ వ్యాఖ్యలు సమర్థించిన ఎంపీ ఏ రాజా పేర్లను కూడా ఈ పిటిషన్లో చేర్చారు. ఈ విచారణ వేళ మంత్రి ఉదయనిధి వ్యాఖ్యలను మద్రాస్ హైకోర్టు తప్పుపట్టింది. అయితే ఇప్పటి వరకు ఆయన దోషిగా తేలలేదని గుర్తు చేసిన న్యాయస్థానం ఆ పిటిషన్ను తోసిపుచ్చింది. మరోవైపు ఉదయనిధి sanatana dharma వ్యాఖ్యలపై ఇటీవల విచారించిన సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. మీరు చేసిన వ్యాఖ్యలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో తెలియదా? మీరేం సామాన్య పౌరుడు కాదు, ఓ మంత్రి పదవిలో ఉన్నారు అని దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆయనకు హితవు పలికింది. దీనిపై తదుపరి విచారణను మార్చి పదిహేనుకు వాయిదా వేసింది.